దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడిన వాక్య భాగము 5వ కీర్తన మొదటి 3 వచనములు ధ్యానించుటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిగల యాహ్వే, ప్రేమగల నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు. ఈ వాక్యపు వినికిడిలో ప్రభువా మమ్మల్ని అందరిని ఆశీర్వదించండి, మా జీవితాన్ని సరిచేయండి, కావాల్సిన ఆదరణను, కావాల్సినటువంటి దీవెనలను, మెండైన ఆశీర్వాదములను వించిన ప్రతి బిడ్డపైన కుమ్మరించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో అడిగి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. చదువుదామా అండి? 5వ కీర్తన మొదటి 3 వచనములు. యెహోవా, నా మాటలు చెవిబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. హల్లెలూయా. ఈ వాక్య భాగంలో మనము ఉదయకాల ప్రార్థనను గురించి మనం చూస్తున్నాము. దావీదు మహాభక్తుడు కలిగినటువంటి మంచి అలవాట్లలో దేవుణ్ణి మరి ఏడు మాలు స్తుతించటం వలనే ఉదయముననే దేవుణ్ణి ప్రార్థించడం అనేది ఒక మంచి అలవాటుగా పెట్టుకున్నాడు. హల్లెలూయా. మరి మనం కూడా గతంలో ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో కనిపెట్టిన వారమై ఉండొచ్చు. మరి ఈ మధ్య కాలంలో ఒకవేళ అశ్రద్ధ చేసినామో, ప్రభు వాక్యం మనతో మాట్లాడుతుంది, మన జ్ఞాపకం చేస్తున్నది. ఉదయముననే ఆయన సన్నిధిని, మన ప్రార్థనను మనం సిద్ధపరచుకొని ఆయన సన్నిధిలో మరి సమయం గడపాలి అని వాక్యం సెలవిస్తున్నది. ఎలాగైతే మన ప్రథమ ఫలములను మనం దేవునికి ఇచ్చినప్పుడు మన రాబడి ఎంత ఆశీర్వదింపబడుతుందో, ఉదయంలోనే ఆ ప్రశస్తమైన ప్రప్రదమైన ఆ సమయంలో మనం దేవునికి ఇచ్చి ఆయన సన్నిధానంలో గడిపినప్పుడు దినమంతా ఆశీర్వదింపబడుతుంది. హల్లెలూయా. మరి అందుకనే వాక్యం సెలవిస్తా ఉన్నది, ఆయన మరి దినదినము మన ఎడల నూతన వాత్సల్యం కలిగి ఉన్నాడంట. హల్లెలూయా. మరి విలాప వాక్యములు 3వ అధ్యాయం 22, 23 వచనాల్లో మనం చూసినప్పుడు, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనం నిర్మూలం కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవెంతైనా నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఆ నూతనమైన వాత్సల్యతను మనం పొందుకొని ఉదయం నుండి లేచి, ఇది యెహోవా చేసిన దినము, దీని యందు నేను ఉత్సహించి సంతోషిస్తాను అని ఒక తీర్మానం తీసుకొని ఆయన యందు మనం ఆనందించి ఆ దినమని ఎప్పుడైతే ప్రారంభిస్తాం, దినమంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా మరి దేవుని వాత్సల్యతతో, దేవుని ఆశీర్వాదంతో నింపబడి ఉంటుంది. కాబట్టి మరి ఎవ్వరం కూడా ఉదయాన్నే లేవగానే షార్ట్స్ చూడడము, మరి న్యూస్ పేపర్ పట్టుకొని టాయిలెట్లోకి వెళ్ళడమో కాదు. అర్జెంట్ అయితే వెళ్ళండి, తప్పలేదు. కానీ ప్రప్రదమైన సమయము, మొట్టమొదటి సమయము ఉదయాన్నే మనము దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థించాలి. ఏ విధముగా మరి ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే కీర్తన 5వ గ్రంథంలో మరి ఆయన మాటలు అని, ధ్యానము అని, ఆర్తధ్వని, కంఠస్వరం అని, ప్రార్థన అని అనేక మాటలతో ప్రభుతో మరి కమ్యూనికేట్ చేసే విషయాలను తెలియజేస్తున్నారు. ఉదయాన్నే లేసి మరి మౌనంగా ఆయన సన్నిధిలో కనిపెడదాం, బిగ్గరగా ఆయన స్తుతించి ఆరాధిద్దాం. మన కంఠస్వరం ఆయనకు వినపడును గాక. మరి ప్రేయర్ పాయింట్స్ రాసుకొని లేదా మెంటల్గా కానీ మనము కొన్ని పాయింట్స్ చేసుకొని ఉదయాన్నే లేసి నేను ఈ విషయం ప్రార్థన చేయాలి, నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నాకు జవాబు వస్తుంది అని ప్రార్థన సిద్ధపరచుకొని ఆయన సన్నిధిలో మనం ప్రార్థించాలని వాక్యం మనకు సూచిస్తూ ఉన్నది. మరి 90వ కీర్తన 14వ అధ్యాయం, ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. ఉదయాన్నే ఎప్పుడైతే ఆయన కృపా వార్తను వింటూ వాక్యం ధ్యానిస్తూ మరి ఆయన కృపను మనం ధ్యానిస్తూ మనం ఆయన యందు ఆనందిస్తూ ఆయన ప్రార్థన చేస్తామో దినమంతా సంతృప్తికరంగా ఉంటుంది. He will satisfy us with his grace. కాబట్టి మరి ఉదయాన్నే ప్రార్థన అనేది నిర్లక్ష్యం చేయకుండా మనము అరే ఆయన సన్నిధి కనిపెట్టుకోవాలని ప్రభు ప్రేమను బట్టి మనందరినీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరి 143 కీర్తన 8వ వచనంలో, నీ అందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనసును నేను ఎత్తుకొంచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము. ఉదయాన్నే మనం ప్రార్థన చేసిన ప్రభా, ఈ దినమంతా నన్ను నడిపించండి, దినమంతా నేను వెళ్ళవలసిన త్రోవలను నడవలసిన మార్గంలో నేను వెళ్ళలాగున నా మీద దృష్టి ఉంచి నన్ను నడిపించండి ప్రభా. ఇదిగో నా మనసును నీ తట్టు ఎత్తుకొంచున్నాను, నా ప్రతి ఆలోచన, ప్రతి ప్రణాళిక, నా ప్రతి తీర్మానం అయ్యా మీ చిత్తానుసారంగా ఉండలాగున నాకు సహాయం దయచేయండి అని ఆయన సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థిస్తామో దినమంతా సంతోషంగా ఉంటుంది. మనము మరి దినమంతా ఆశీర్వదింపబడుతుంది. కాబట్టి ఉదయకాల ప్రార్థనలను నిర్లక్ష్యం చేయకుండా ఇది మొదలుకొని దినదినము ఉదయాన్నే ప్రార్థన చేసి మనము మెండైన దీవెనలు పొందుకొని అనేకులకు దీవెనకరంగా ఉండలాగున ప్రభు మన కృప దయచేయునుగాక. ఆమేన్. షాలోమ్.